Hello friends, welcome back to my channel. Shravana మాసం ప్రసాదాల్లో ఆల్రెడీ మనం పులిహోర, రవ్వ కేసరి చూసాం. ఇప్పుడు ఈ వీడియోలో bellampongali చాలా ఈజీగా, టేస్టీగా, తొందరగా అయిపోయే bellampongali ఏ విధంగా తయారు చేసుకోవాలో చేసి చూద్దాం. ఏ పండగకైనా bellampongali అనేది కంపల్సరీ చేసుకుంటాం. మరి వినాయక చవితి, శ్రావణ శుక్రవారం, తొలి ఏకాదశి లాంటి పండగలకైతే తప్పకుండా పెట్టుకోవాల్సిన ప్రసాదాల్లో bellampongali number 1. ముందుగా మనం ఎసరు పెట్టుకుందాము. ఒక్క గ్లాస్ రైస్కి ఒక్క గ్లాస్ బెల్లం అంతా కొలత పక్కన పెట్టుకుందాం. ఎసరు బాగా కాగిన తర్వాత బియ్యం కడిగేసుకొని ఎసరులోకి వేస్తున్నాను. వేసిన తర్వాత రైస్ బాగా ఉడకాల్సి ఉంటుంది. ఇక్కడ మనం రైస్ వేసుకునేటప్పుడే ముందుగా నానబెట్టిన పచ్చిశనగపప్పుని కొద్దిగా వేసుకుందాం. పచ్చిశనగపప్పు ఆప్షనల్, కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. మనం ఇందులోకి పాలు, కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. పచ్చిశనగపప్పుని రైస్తో పాటు వేసేసుకుందాం. రైస్తో పాటు వేసుకోవడం వలన బాగా ఉడికిపోతుంది. ఒక 5 నిమిషాలకి ఉడికిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పుని యాడ్ చేసుకుందాం. పెసరపప్పు వేసుకోవడం వల్ల bellampongali చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక హాఫ్ కప్ అంతా వేసుకుంటున్నాను. పెసరపప్పు తొందరగా ఉడికిపోతుంది కాబట్టి మనం బియ్యము, పచ్చిశనగపప్పు 50% ఉడికిన తర్వాత వేసుకుందాం. ఇలా ఒక 10 నిమిషాలకి బాగా ఉడికిపోతుంది. పచ్చిశనగపప్పు ఉడికిందా లేదా చెక్ చేసుకొని మనం ఇప్పుడు ఇందులోకి బెల్లం యాడ్ చేసేసుకుందాం. నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత బెల్లం వేస్తున్నాను నేను. ఒక కప్పు రైస్కి ఒక కప్పు బెల్లం ఈక్వల్ క్వాంటిటీ సరిపోతుంది. మరి స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే మీరు ఇంకా హాఫ్ కప్పు యాడ్ చేసుకోండి. బెల్లం వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేద్దాము. తర్వాత ఉడికిపోతుంది, మొత్తం బెల్లం అంతా కూడా కరిగిపోతుంది. ఈ విధంగా కొద్దిగా గట్టిపడిన వెంటనే మనము స్టవ్ ఆపేసుకుని దించేసుకోవడమే. అంతే అండి, టేస్టీగా bellampongali రెడీ అయిపోతుంది. ఈ శ్రావణ శుక్రవారానికి తప్పకుండా మీరు కూడా ఈ bellampongali try చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.